Kondapuram మండలంలో ఎమ్మెల్యే కాకర్ల సురేష్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. స్థానిక టీడీపీ కార్యాలయంలో టీడీపీ మండల కన్వీనర్ పోలినేని చంద్ర ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. కాకర్ల సురేష్ ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుతూ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా టీడీపీ మాజీ మండల అధ్యక్షుడు బొట్లగుంట హరిబాబు మాట్లాడుతూ ఉదయగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడుపుతున్నారని ఎమ్మెల్యేపై ప్రశంసలు కురిపించారు. అలాగే ట్రస్ట్ ద్వారా ప్రజలకు ఎన్నో సేవలు చేసి వాటి ద్వారా ఎమ్మెల్యే స్థాయికి ఎదిగారని కొనియాడారు. ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ సంక్షేమ ఫలాలను అందిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమానికి గంటా నరసింహులు, ఏర రామకృష్ణయ్య, బొట్లగుంట హరిబాబు, టీడీపీ పార్టీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
కొండాపురం మండలంలో చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు నాయకత్వంలో కన్వీనర్ అయినాక మొదటిగా మన కాకర్ల సురేష్ ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారి జన్మదినం జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఇక్కడి నుంచి పంతొమ్మిది పంచాయతీల నుంచి వచ్చిన నాయకులకు, కార్యకర్తలకు అందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా మన ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారు మనకి ఎమ్మెల్యే కాకముందు నుంచే మనకు ఒక రెండు సంవత్సరాల ముందుగా ఇక్కడ ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి అందరి మన్ననలను ఆయన చూరగొని ఉన్నాడు. అదేవిధంగా ఎమ్మెల్యే అయిన తర్వాత మన మండలం మీద ప్రత్యేక దృష్టి పెట్టి డెవలప్మెంట్ విషయంలో ఆయన చాలా ప్లాన్గా పనిచేసుకుంటూ పోతా ఉన్నాడు. అదేవిధంగా కాకర్ల సురేష్ గారు ఈ జన్మదినమే కాకుండా ఇదే విధంగా పది జన్మదినంలో ఇక్కడ మన ఆధ్వర్యంలో ఇక్కడ జరిపే విధంగా ఆ దేవుడు ఆయనకి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ మళ్ళా ఎన్నో ఉన్నతమైన పదవులు అధిరోహించాలని ఆశిస్తూ మనం కూడా ప్రతి విలేజ్ నాయకులు, మండల నాయకులు అందరూ కలిసికట్టుగా పనిచేసి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మనం అందరం ఒక పకడ్బందీగా పనిచేసి మన పార్టీని అన్ని అన్ని పంచాయతీల్లో విజయ పదంలో నడిపించడానికి మనం అందరం అందరూ కష్టపడి పనిచేయవలసిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.